విద్యా దినోత్సవం అంటే ఏమ్మా? భారతదేశ చరిత్రలో ఏమే ప్రపంచవ్యాప్తంగా కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా కావచ్చు, ఏదైనా కానీ చదువుల విప్లవంలో ప్రతి ఒక్కరికి కూడా చదువుకుంటే ఉద్యోగం వస్తుంది, చదువుకుంటే గౌరవం వస్తుంది, చదువుకుంటే విలువ ఉంటుంది, చదువుకుంటే అన్ని ప్రశ్నించవచ్చు, చదువుకుంటే అన్ని రంగాల్లో ముందు రావచ్చు. ప్రత్యేకంగా మహిళలకి కొన్ని చట్టాలు రూపు పెట్టారు కాబట్టి ఆ చట్టాల గురించి అవగాహన కలిగి ఉండాలంటే ఫస్ట్ ఏం చేసిన మనకి చదువుకో ఉండాలి. ఒక క్లాస్కి రావాలన్నా కూడా దాని గురించి తెలిసిన వద్దా? ఈ చదువుకున్న దానిపైన పూర్తి స్థాయిలో మీరు అవగాహన కలిగి ఉండి, మీ రోజుల్లో చదువుకున్నారో లేదో తెలియదు కానీ మీ పిల్లలైనా కూడా కష్టపడి బాగా చదివించినట్టయితే వాళ్ళు బాగా ఉన్నతంగా ఎదుగుతారు. కరెక్టా కాదా? ఈ రోజుల్లో ఎవరైనా ఆర్థికంగా ఎదగాలంటే డబ్బులు ఎవరి దగ్గర ఉందమ్మా?
లేదు సార్.
ఆస్తి ఎవరి దగ్గర ఉందా?
లేదు సార్.
ఉండేది ఒకటే ఒకటి ఏముంది? ఒకప్పుడు కొన్ని కులాలు మాత్రం వాళ్ళ గమనం సైలెంట్ మా. ఒకప్పుడు కొన్ని కులాల వాళ్ళు మాత్రమే కులాలు విభజించి కొన్ని కులాల వాళ్ళు మాత్రమే చదువుకోవాలని ఒక రూల్ అనేది ఉండింది. అర్థమైందా? వాళ్ళే చదువుకోవాలి, వాళ్ళే బోధించాలి. వాళ్ళు ఎవరనేది మీకే అర్థమైంటుంది. భారతదేశ చరిత్రలో భారతదేశ చరిత్రను మార్చేదానికి మనకి మహిళలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, భారతదేశ వ్యవస్థలో భారతదేశ చరిత్రలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు చేర్పులు చేసి రాజ్యాంగంలో పొందుపరిచినారు. ముఖ్యంగా ఏమంటే ఒకప్పుడు భారతదేశ ఆర్థిక సంపద, ఆర్థిక సంపద అంటే ఏంటో తెలుసా? ఆదాయ మార్గాలు, అది ఆస్తి కావచ్చు, డబ్బులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఈ ఆర్థిక సంపద మొత్తము కొంతమంది చేతిలోనే ఉంది. కొంతమంది మీన్స్ ఏమంటే కొన్ని కులాల అగ్ర కులాల వాళ్ళ చేతిలో మాత్రమే ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆర్థికంగా ఎదగకూడదు, వాళ్ళు సామాజికంగా రాకూడదు అనే ఉద్దేశంతో సేవ చేసే దృక్పథంతోనే వాళ్ళని తయారు చేసుకున్నారు. ఒక ఊర్లో ఒక నాయకుడు ఉంటాడు. ఆ నాయకుడు వచ్చిన తర్వాత ఇక్కడ ఎస్సీ వాళ్ళు ఉంటారు, ఎస్టీ వాళ్ళు ఉంటారు, బీసీ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏ విధంగా మనం వాడుకోవాలని మనం మనల్ని విభజించి పరిపాలిస్తూ ఉంటారు. ఆ విభజించి పరిపాలించే దాంట్లో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవుతున్నారు. కరెక్టే కాదమ్మా? మన డబ్బులు బాగుంటే, ఆర్థికంగా ఆస్తి ఉంటే ఎవరికైనా మనం లొంగుతామా? కానీ ఒకటి ఒకప్పుడు భారతదేశంలో కులాలు ఏ విధంగా విభజించారంటే, మన భారతదేశం స్వాతంత్రం రాకముందు నైన్టీన్ ఫార్టీ సెవెన్ కంటే ముందు ఏమి మనకి ఒక గ్రంథం అనేది పరిపాలించేది. ఏంటంటే గ్రంథం అంటే మనువాద గ్రంథము. అర్థమైందా? ఆ మనువాద గ్రంథంలో పూర్తిగా జనాల గురించి ఏం చెప్పారంటే, ఏమి భారతదేశంలో కొన్ని కులాలు మాత్రం విభజించారు. ఆ కులాలను ఏ విధంగా పుట్టారంటే మనిషి ఎట్లా పుడతారు మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అప్పట్లో అగ్రకులంగా భావించినటువంటి బ్రాహ్మణ్స్, బ్రాహ్మణ్స్ అంటే ఎవరు అంటే ప్రతి ఒక్కరు తప్పని కాదు, బ్రాహ్మణిజం ఆ ఇజాన్ని తలకాలంచుకుంటున్నారని రాసుకున్నారు.
పూజలు పురస్కారాలు.
తర్వాత క్షత్రియులు, క్షత్రియులు అంటే ఎవరు? రాజులు. రాజులు వచ్చేసి భుజాల నుంచి పుట్టినారంట. తర్వాత వైశ్యాసు, వైశ్యాసు మనిషి నడుములో నుంచి పుట్టినారంట. మిగతా అన్ని కులాల వాళ్ళు S C, S T, B C, minority, Reddys, Naidus, మిగతా అందరూ కూడా శూద్రులు అంట. శూద్రులు అంటే ఎవరు? అరికాల నుంచి పుట్టినారంట. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మనిషి ఎట్లా పుడతాడమ్మా? తల్లి గర్భం నుంచి కదా పుట్టేది. మీరు ఎవరన్నా చూసారా తలకాయల నుంచి మెడకాయల నుంచి పుట్టేది? చూసారా? దగ్గరికి రామా, వినపడదు వాయిస్. తల్లి గర్భం నుంచి పుట్టేది తెలుసు కదా. కానీ అటువంటి మనువాద గ్రంథాన్ని మనువాద గ్రంథాన్ని ఏమే తల్లి గర్భం నుంచి పుట్టేటువంటి వ్యవస్థ ఉంది కాబట్టి మన అంబేద్కర్ గారు అప్పట్లోనే అనేక దేశాలు తిరిగి ఆయన చదివినటువంటి డిగ్రీలని పరిష్కరించుకొని అన్ని కులాలకు మంచి చేస్తా వచ్చినాడు.
సార్ నేనంటే తీయ సార్.
ఒక కులానికే కాదు, ఆయన కొందరికే పరిమితమైనాడు. ఎందుకు పరిమితమైనాడమ్మా?
కొందరికి
కొంతమందికే పరిమితమైనాడు. ఎవరెవరు చెప్పండి? అంబేద్కర్ ఎవరు కొలుస్తారు? ఎవరు కొలుస్తారు?
ఎవరు కొలసరు.
అంబేద్కర్ గారిని ఎవరు కొలుస్తారు?
ఆడవాళ్ళ.
ఒక ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, మహా అంటే బీసీ వాళ్ళు కొలుస్తారు. ఎందుకు చెప్పండి? బాగా గుర్తుపెట్టుకోండి. ఆ వ్యవస్థను మార్చినాడు కాబట్టి ఆయన మీద కోపంతో అందరికీ సమాన హక్కులు కావాలి, అందరూ చదువుకోవాలి, కులం లేదు మతం లేదు, ప్రతి ఒక్కరు సమానులని, మనిషిని మనిషిగా చూడండి ఫస్ట్, మీరు మనుషులుగా భావించనే ఉద్దేశంతో ఆయన మనిషిగా చూడమని చెప్పినాడనే ఉద్దేశంతో అగ్రకులం వాళ్ళకు నచ్చలేదనే ఉద్దేశంతో వీళ్ళను మాత్రమే పరిమితం చేసినాడు.
బీదవాళ్ళు.
కానీ భారతదేశ చరిత్రలో ఈ రోజు వరకు కూడా ఏ కులము లేదు, ఏ ఏ మతము లేదు, ప్రతి ఒక్కరు కూడా బతుకుతున్నారంటే ఏమే భారత రాజ్యాంగమే కారణము. ఆయన ఈరోజు మనకు ఆ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు శ్రమించి మనకు ఆ రాజ్యాంగాన్ని కానీ నిర్మించుకున్నామంటే రాజ్యాంగం ద్వారా మనకి రేషన్ కార్డు వచ్చేది కాదు, రాజ్యాంగం లేకుండా పోతే మన ఇంటికి చదువు వచ్చినది కాదు, రాజ్యాంగం లేకుండా పోతే మనకి ఇంటికి పింఛన్ వచ్చినది కాదు, రాజ్యాంగం లేకుండా పోతే మన ఇంటికి రోడ్డు వచ్చినది కాదు. అసలు రాజ్యాంగం లేకపోతే ప్రజాస్వామ్య దేశం మనది, కరెక్టా కదమ్మా? ప్రజాస్వామ్య దేశం అంటే ఏంది? ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుల చేత పరిపాలించబడితే ప్రజాస్వామ్య దేశం, కరెక్టా కాదా? ఆ ప్రజలను ఎంచుకునే అవకాశం మనకేమి ఇచ్చినారు? ఏమి ఇచ్చినారు మనకి?
సార్
ఆ ఓటు ఎవరెవరు వేస్తున్నారు?
అందరూ పద్దెనిమిది వయసులో ఉండే వాళ్ళందరూ.
ఒకప్పుడు ఓటుని ఆయుధం ఇచ్చేదానికోసము నలుగురు కమిటీ పోయినారన్నమాట. దాంట్లో ఒక అతను మహాత్మా గాంధీ, ఒక అతను నెహ్రూ, ఒక అతను సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇంకొక అతను అంబేద్కర్ గారు. అర్థమైందా? వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళలో ఒక అతను వచ్చేసి అప్పట్లో నూట ఇరవై సంవత్సరాల ముందు ఓటు హక్కు ఎవరికి ఇవ్వాలంటే ఏమే బాగా డిగ్రీ చదువుకున్న వాళ్ళకి మాత్రం ఒక అతనికి ఆ ఓటు హక్కు ఇవ్వాలంటే కనీసం ఈ పది సంవత్సరాల లోపలే డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉన్నారు తప్ప అంతకుముందు మన తాతల కాలంలో డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారా?
ఎవరు సార్? లేదు సార్.
లేదు. ఇంకొక అతను అప్పట్లోనే ఐదు ఎకరాల స్థలం ఉన్న వాళ్ళకి మాత్రం ఓటు హక్కు ఇవ్వమని చెప్పినారు. కనీసం మనకి ఎకరాలు రెండు ఎకరాలు లేదు, ఐదు ఎకరాలు ఇవ్వకుండా అప్పట్లో ఎవరికి లేదు కదా, వాళ్ళకి ఓటు మనం ఎలిజిబుల్ కాదు. అదేవిధంగా ఇంకొక అతను ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఓటు హక్కు ఇమ్మని చెప్పినాడు. ఎవరు కట్టే ఎవరికి ఇమ్మన్నాడు? ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఓటు హక్కు ఇమ్మని చెప్పినాడు. కానీ దానికి మనం ఎలిజిబుల్ కాదు. ఇవన్నీ చదివిన తర్వాత జ్ఞానవంతుడైనటువంటి ప్రపంచ మేధావి అయినటువంటి మన అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, ఇప్పటి వరకు ఎవరు చదవలేదు కాబట్టి ఆయన ప్రపంచ మేధావినే కొలుస్తారు. నిజమైన భారతదేశానికి జాతి పిత ఎవరంటే మహాత్మా గాంధీ కాదు. బాగా చరిత్ర తెలుసుకోండి, చరిత్రలో హక్కులు తెలుసుకోండి. మనకందరికీ అన్ని హక్కులు కల్పించినాడు కదా తండ్రి. ఒకరోజు ఉప్పు ఇచ్చినాడు, ఒకరోజు పప్పు ఇచ్చినాడు కాదు కదా. మనకు అన్ని హక్కులు కల్పించినాడు ఏమే అంబేద్కర్ కాబట్టి ఆయన నిజమైన జాతి పిత. ఓకే, అది పక్కన పెట్టినట్టయితే అంబేద్కర్ గారు ఈ ముగ్గురిని చూసిన తర్వాత పక్కన ఉండండి. ఈ మూడు చెప్పిన తర్వాత మీ మీకు ఎవరెవరు ఎలిజిబుల్ అవుతారో ఈ కోవ ఈ కోవలకి ఎవరు చెందరు. ఈ కోవలకి చెందే వాళ్ళు ఎవరు? ఎవరు బాగా డబ్బున్న వాళ్ళు, మీరు మీరు అనుకున్న లక్ష్యం సాధించే వాళ్ళు. అల్టిమేట్గా ఏమంటే ఏమేం చెప్పాడు? కులం లేదు, మతం లేదు, పేదరికం లేదు, ధనవంతులు లేదు, ఏమీ లేదు. ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ ఆడ లేదు మగ లేదు, పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఓటు అనే హక్కు ఇవ్వండి అని చెప్పి చెప్పాడు. అర్థమైందా? ఒక ఎస్సీలకి ఇచ్చినాడు ఓటు హక్కు, ఒక బీసీలకి ఇచ్చినాడు ఓటు హక్కు, ఒక మైనారిటీలకి ఇచ్చినాడు ఓటు హక్కు, అదేవిధంగా ఒక రెడ్డిస్కి ఇచ్చినాడు ఓటు హక్కు, నాయుడుస్కి ఇచ్చినాడు ఓటు హక్కు, బ్రాహ్మణ్స్కి ఇచ్చినాడు ఓటు హక్కు. భారతదేశం చరిత్రలో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఈ కులాల వల్ల ఎందుకు కొలుస్తారంటే అప్పట్లో నూట ఇరవై సంవత్సరాల ముందు ఒక పది సంవత్సరాలు మాత్రమే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు మాత్రమే ఏమి రిజర్వేషన్స్ ఇవ్వండి అని చెప్పాడు. ఎప్పుడు? నూట ఇరవై సంవత్సరాల ముందు పది సంవత్సరాలు రిజర్వేషన్గా కోరుకునేది అంబేద్కర్ గారు. రిజర్వేషన్స్ అట్లే కొనసాగించి అట్లే కొనసాగించుకుంటూ చేస్తారు. ఎందుకు కారణం చెప్పండి? రిజర్వేషన్ రావడానికి కారణము దేశ సంపద మొత్తం కొంతమంది చేతిలోనే ఉంది. వీళ్ళు కూడా ఒక పది సంవత్సరాలు రిజర్వేషన్స్ ఇస్తే ఆర్థికంగా సామాజికంగా ఎదుగుతారు, భారతదేశం మొత్తం సమానత్వంగా ఏర్పడుతుంది. ఆ తర్వాత కష్టపడి చదువుకున్నాడు ఉన్నతంగా ఎదుగుతాడు. మన హక్కులు మనం చూసుకోవాలి, మనం కూడా ఆర్థికంగా ఎదగాలి. చదువుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఉన్నతంగా ఎదగాలి మార్గం అని ఆ రోజు అల్టిమేట్ జాయిన్ చేసిన కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు తిరుగుతున్నారంటే దానికి కారణం అది. ఇప్పుడు చెప్పండి, ఆయన ఎవరి కోసం మా చేశాడు? అందరి కోసం చేసినాడా, మా కొందరికే చేసినాడా?
అందరి కోసం చేశారు.
కానీ కానీ కొందరు వాడిని చేసి పెట్టినారు. దయచేసి బాగా గుర్తుపెట్టుకోండి, ఆయనే లేకుండా పోతే మనం లేము. అలా అనేసి నేను ఆయనే ఇది ఆయనే ఇది లేదు. చరిత్ర ఉన్న వాళ్ళు చరిత్రగానే చెప్పుకోవాలి. మంచి చేసిన వాళ్ళు మంచి చెప్తారా లేదా? మంచిగానే చెప్పండి, వీలైనంతవరకు అర్థం చేసుకోండి. ఎవరు కులము మతము మనం క్రియేట్ చేసుకోండి, ఇది అర్థమైందా? కులం ఏ కులము లేదు, ఏ మతము లేదు. వీలైనంత వరకు మనం ఎలా ఉండాలో ఒకసారి ఆలోచించుకోండి. మీకు మీరే సాటి. ఇంకోటి, మీరు మూఢనమ్మకాలపైన అవగాహన కలిగి ఉండాలి. చాలా మంది డబ్బుల్ని మన ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసేదానికోసము రకరకాల ఇబ్బందులు పెట్టి మనకు ఆరోగ్యం ఉందో లేదంటే ఇంకొక దోషం ఉందనో, ఈ ఇంటికి వాస్తు లేదనో, ఇంకొకటి లేదనో ఇంకొకటి లేదనో మనకి రకరకాల మభ్య పెడతా ఉంటారు. కానీ ఇవన్నీ ఎవరు నమ్మకూడదు.
పిల్లల చదువులకి చాలా మంది పిల్లలు చదువుకునే పోతే ఏ నువ్వు మంచి దేవుని మొక్కురా నీకు మంచి మార్కులు వస్తాయంటారు. కానీ దేవుని మొక్కితే మార్కులు రావు, వాడు కష్టపడి చదివితే మార్కులు వస్తాయి. కరెక్టా కాదమ్మా?
అవును సార్.
కరెక్టా కాదా?
Correct sir.
ఇవన్నీ కూడా నేను చెప్పడం ఏమంటే ప్రశ్నించడం నేర్చుకోండి, మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి, ఫస్ట్ మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. మీరే మారకుండా పోతే మీరేం మారుతారు? నేను ఒకటే చెప్తానమ్మా, మీరు మారండి, నిజం తెలుసుకోండి, మూఢనమ్మకాలపైన అవగాహన కలిగి ఉండండి, సొసైటీలో మీకున్న హక్కులను తెలుసుకోండి. ఆర్టికల్ త్రీ ఫార్టీ అంటే ఏంది, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ అంటే ఏంది, ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ అంటే ఏంది, అసలు ఆర్టికల్స్ అంటే ఏంది అనేది తెలుసుకోవాలంటే మీరు వీలైనంత వరకు రాజ్యాంగం గురించి తెలుసుకోవాలి, రాజ్యాంగం బుక్కులు తెప్పిసి తెలుసుకోవాలి. యూట్యూబ్లో కొడితే రాజ్యాంగం మోరల్ వాల్యూస్ అని కొడితే కుప్పలు తెప్పలు వస్తాయి. ఖాళీ సమయంలో ఆ వీడియోస్ చూడండి. మైనారిటీల కోసం ఏం చేసినాడు, ఎస్సీల కోసం ఏం చేసినారు, బీసీల కోసం ఏం చేసినారు, ఓసీల కోసం వేసినారు ఏం చేసినాడు, అల్టిమేట్గా భారతదేశ ప్రజల కోసం ఏమేం చేసినారు, ఎవరెవరు ఫ్రీడమ్ ఫైటర్స్ ఏమేం చేసినారు అనేది గుర్తుపెట్టుకోండి అమ్మా. ఈరోజు భారతదేశంలో పుట్టిన మన రైతు దగ్గర నుంచి ఈరోజు మేమంతా కూడా, మీరే కాదు మేమే కాదు ఎవరైనా కానీ గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు కూడా ఎనిమిది గంటలు పనిచేస్తున్నారంటే దానికి ప్రధాన కారణం అంబేద్కర్ గారు. ఒకప్పుడు పద్నాలుగు గంటలు పనిచేసేవాళ్ళు. ఇవన్నీ కూడా రూపుమాపి ఇది కరెక్ట్ కాదు, ఎనిమిది గంటల సేపు మాత్రమే పనిచేయాలి, తర్వాత వాళ్ళ ఫ్యామిలీతో గడపాలి, వాళ్ళు ఫ్రీగా టైం అనేది ఫ్రీడమ్ ఉండాలనే ఉద్దేశంతో ఎనిమిది గంటల వ్యవస్థను తీసుకొచ్చి మనకందరూ కూడా ఈరోజు ఎయిట్ అవర్స్ డ్యూటీ జరుగుతుందంటే ఒక కలెక్టర్ దగ్గర నుంచి చిన్న ఉద్యోగస్తుల వరకు ప్రతి ఒక్కరు కూడా సెక్రటరీ దగ్గర నుంచి అందరూ పనిచేస్తారంటే ఆ హక్కు కల్పించినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారు. అదేవిధంగా మహిళలు ఒకప్పుడు సతీ సహగమనం అనేది ఏమనుందమ్మా? సతీ సహగమనం అంటే ఏంది? భర్త చనిపోయిన తర్వాత భార్యను కూడా అంటే కాల్ చేసేవాళ్ళు అనమాట.
భర్త చనిపోతే భార్య.
అప్పుడు భర్త చనిపోయిన తర్వాత ఆ భర్తను మంట పెట్టి కాలుస్తారు కదా, ప్రాణంతో ఉన్న కూడా భార్యను కూడా ఆ మంట పెట్టి కాల్ చేసేవాళ్ళు అనమాట. ఎప్పుడు ఒకప్పుడు చరిత్ర అర్థమైందా? ఇలా రాజ్యాంగంలో పొందుపరిచే అసలు అవసరమే లేదు. భర్త చనిపోయిన తర్వాత కూడా తర్వాత కూడా మనుషులు ఎవరైనా వయసులో ఉంటే వాళ్ళు రెండో మ్యారేజ్ చేసుకోవచ్చు. వీలైనంత వరకు వాళ్ళ బిడ్డలకి ఇప్పుడు సరిపోతే మీ భార్యను కూడా చంపేస్తే బిడ్డలు ఏం చేసేది? ఇప్పుడు కనీసం భర్త చనిపోయిన తర్వాత భార్య అన్న ఉంటే వాళ్ళు ఏదో విధంగా సాకుతుంది కదా. సతీ సాగమనం అనే పేరుతో భార్యను కూడా చంపేస్తే మన బిడ్డల పరిస్థితి ఏంది? ఇవన్నీ కాదనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా రూపుమాపి ఆయన మంచి మంచి భవిష్యత్తుని ఇచ్చాడు, మనకు అందరికీ హక్కులు ఇచ్చినాడు. కాబట్టి అందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని దాన్ని చైతన్యం చేయండి. రాబోయే రోజుల్లో మీ పిల్లలకు కానీ మీకు కానీ ఏమి కావాలన్నా కూడా ఎవరిని ముక్కినా ఏం చేసినా ఏమీ రాదు. మీరు ఒక్కటే ఒకటి చేయాలి, చదువుకోవాలి, ఉన్నతంగా మంచి ఉద్యోగం చేయాలి, చెడు అలవాట్లకు లోను కాకూడదు, మందు బీడి సిగరెట్ అట్లాంటి లోను కాకూడదు. వీలైనంత వరకు మనం బాగుండాలి. మన చేతనైతే ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలి. ఈర్ష్యలు, పగలు, కులాలు, మతాలు పేరుతో రకరకాల విమర్శించుకొని మనం వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో అగేనెస్ట్ కాకూడదు. మనం చెడ్డ కావచ్చేమో కానీ మన ద్వారా ఎదుటి వాళ్ళకి చెడ్డ చేసే అర్హత మనకు లేదు. అర్థమైందా? దయచేసి బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకన్నా మారండి, పిల్లల్ని బాగా చదివించుకోండి. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మీకు అందరికీ కూడా ఇంత విద్యను ఫ్రీగా ఉచితంగా అందిస్తామని ఇన్ని వేల రూపాయలు, లక్షల రూపాయలు ఉద్యోగాలు జీతాలు ఇచ్చి వాళ్ళ టీచర్లు మీకు ఉద్యోగాలు పెట్టిందంటే ప్రజాస్వామ్య దేశం కాబట్టి మనకి ఇస్తా ఉంది. ప్రజలు ఓటేసి గెలిపించాక ఈ రోజు ముఖ్యమంత్రి గారు పరిపాలిస్తున్నారు కాబట్టి మీకు ఇన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయి. కరెక్టా కాదా?
Correct sir.
ఆ ఒక్కటి మనం ఓటని ఆయుధం లేకుండా పోతే ఏం చేసేవాళ్ళు చెప్పండి? ఇవన్నీ కూడా అర్థం చేసుకుంటుంటే చరిత్ర చెప్పుకుంటా పోతే చాలా ఉంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఓటుని చైతన్యం తీసుకోరండి, ఓటు ద్వారా అవగాహన తీసుకోరండి. ఏమే ఇది లేకుండా పోతే మనం ఎట్టి పరిస్థితుల్లో ఎదిగేదానికి లేదు. బాగా గుర్తుపెట్టుకోవాలి, మంచిని మంచిగా చూడాలి. అర్థమైందా? దానికి మనకి ఒక ఓటు ద్వారా ఒక చిన్న పద్యం పాడతాను. అమ్మకురావో ఓటరు నన్ను మందు నీళ్ళ కోసం, అమ్మకురావో ఓటరు నన్ను పచ్చ నోట్ల కోసం, అమ్మకురావో ఓటరు నన్ను మందు నీళ్ళ కోసం, అమ్మకురావో ఓటరు నన్ను పచ్చ నోట్ల కోసం, అక్షర జ్ఞానం లేని నీకు నేను ఆయుధమవుతున్నా, లక్షణమైన నాయకుణ్ణి మీరెన్నుకుంటారని, అక్షర జ్ఞానం లేని నీకు నేను ఆయుధమవుతున్నా, లక్షణమైన నాయకుణ్ణి మీరెన్నుకుంటారని. అంటే నేను ఇప్పుడు పాడిన శ్లోకానికి అర్థమేం చెప్పండి? ఓట్లని డబ్బులకు అమ్ముకోవడం కానీ, మందు నీళ్ళకి బిర్యానీకి అమ్ముకోవడం కానీ ఇది తప్పు.
ఓటును డబ్బులు కమ్ముకోకూడదు. సారాయి.
మనకి అంబేద్కర్ గారు ఓటుని ఆయుధాన్ని ఇచ్చినప్పుడు మీకు మంచి ప్రపంచం మీద ప్రపంచంని ఏలు పరిపాలించేటువంటి ఆయుధాన్ని మీ చేతికి ఇచ్చినాను, దాన్ని ఉపయోగించుకొని రాజ్యాన్ని పరిపాలించే పాలకులు అవుతారా, దాన్ని అమ్ముకొని దాన్ని అమ్ముకున్న తర్వాత వాళ్ళ కింద సేవకులుగా అవుతారా, మీకే ఇస్తున్నానని ఆయుధాన్ని మన చేతికి ఇచ్చిపోయినాడు. అర్థమైందా? ఆయుధాన్ని మనం ఉపయోగిస్తున్నామా లేదా ఒకసారి గుర్తుపెట్టుకోండి. చదువు ఉన్న వాళ్ళకి ఒకే ఓటు, మంచి ఇంజనీరింగ్ చేసిన వానికి ఒకే ఓటు, పెద్ద లగ్జరీగా ఉద్యోగం చేసిన ఒకే ఓటా కాదమ్మా?
అవును సార్.
అందరూ ఒకే ఓటు వేస్తున్నారు లేదా?
ఒకే ఓటు.
కానీ అక్షర జ్ఞానం లేని నీకు కూడా ఓటు అని ఆయుధాన్ని ఇచ్చినటువంటి లక్షణ మంది నాయకులు ఎన్నుకునే అర్హత మీకుంది. బూత్లోకి పోయిన తర్వాత ఎవరిని పట్టుకొచ్చి మేము ఓసీ వాళ్ళము, లేదంటే ఇంకో ఎస్సీ వాళ్ళము, ఎస్టీ వాళ్ళము, మీరు ఓసీ ఇంకో కులము ఇంకో కులము అనేసి ఏమన్నా పట్టుకొచ్చి ఓటు వేసారా?
లేదు సార్.
స్వేచ్ఛగా.